నాడు ఉద్యమానికి ఊపిరి అవదిన వెలిశాల నేడు శోక సంద్రంలో మునిగిపోయింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన గాజర్ల రవి అలియాస్ ఉదయ్ అలియాస్ గణేష్ బుధవారం జరిగిన ఎన్కౌంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి జిల్లా మారేడుమిల్లి గ్రామంలో జరిగిన ఎన్కౌంటర్లో మరి మృతి చెందడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో రాడికల్ విద్యార్థి సంఘంలో చేరి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో పీపుల్స్ వార్ పూర్తి కార్యకర్తగా పనిచేశాడు. ఆ తదనంతరం ఎన్నో పదవులు నిర్వహిస్తూ నాడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్తో చర్చల్లో పాల్గొన్న మావోయిస్టు ప్రతినిధుల్లో కూడా ఒకరు. మరి అలాంటి వ్యక్తి నేడు మృతి చెందడంతో ఇక్కడ వెలిశాల గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనారు. గాజర్ల రవి జిలానీ బేగం అనే మహిళను మరి వివాహం చేసుకోగా ఆమె కూడా మృతి చెందడం జరిగింది ఎన్కౌంటర్లో. అలాగే వీరి సోదరుడు అయినటువంటి గాజర్ల సారయ్య ఆజాద్ అతను కూడా ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. వారి మరో సోదరుడు గాజర్ల అశోక్ అలియాస్ ఐతు అతడు కూడా మావోయిస్టు పార్టీలో చేరి అనారోగ్య రీత్యా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి నేడు కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మళ్ళా అలాంటి ఒక ఉన్నతమైన మావోయిస్టును కోల్పోయిన ఒక ఈ వెలిశాల గ్రామస్తులు ఎంతో దుఃఖిస్తున్నారు, ఎంతో వేదనకు గురై ఈరోజు ఇక్కడ చూడవచ్చు. నా నమస్తే, మీ పేరేం పేరు అన్న?
నా పేరు స్వామిరావు అన్న, వెలిశాల గ్రామం. నేను మా మాజీ మాజీ సర్పంచ్ చేశాను, పదవులు విరమణ అయిపోయింది.
మరి ఈరోజు
ఈరోజు మా మా చాలా బాధాకరమైన విషయం. ఎవరైనా
మీ మీ ఊరికి సంబంధించిన వాళ్ళు ఎంతో మంది ఉద్యమంలో పాల్గొని మావోయిస్టులో పార్టీలో చేరి ఎంతో మంది చనిపోయారు. చివరిగా ఉన్నటువంటి గాజర్ల గణేష్ కూడా ఈరోజు మృతి చెందడం జరిగింది. ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
మాకు వాస్తవానికి మా అయితు అశోక్ అన్న సరెండర్ అయిండు. ఆయన లెక్కనే ఈయన కావాలని కోరుకున్నాం. కానీ ఆయన ఆయన పట్టుదల, ఆయన కృషి, నేను పుడితే ఇన్ననే ఇన్ననే నా నా ప్రాణం కోల్పోవాలి కానీ మేము వచ్చే ప్రసక్తి లేదనేది వార్త మాకు అందడం జరిగింది. మాకు చాలా బాధాకరమైన విషయం. ఎవరైనా జనన మరణం అనేది సహజం కంపల్సరీ. మా మా గ్రామానికి చాలా తీరని లోటు, చాలా బాధాకరమైన విషయం.
అంటే ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా వెలిశాల గ్రామం అంటే ఒక ప్రత్యేక స్థానం ఉండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మళ్ళీ అలాంటి వెలిశాల బిడ్డగా మీరు ఎలా ఫీల్ అవుతారు?
మా వెలిశాల గ్రామంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు వెలిశాల గ్రా ఉద్యమం నుంచి ఉద్యమంలోకి వెళ్ళి బాగా చాలామంది వెలిశాల గ్రామం నుంచి పోయి పోవడం జరిగింది. అందుకోసానికే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒకటి శాంతి స్తూపం కట్టింది ఇక్కడ. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఇది మూడోది అనేది మాకు తెలిసింది. మాకు ఇంతవరకు సమాచారం అయితే మూడో శాంతి స్తూపం తెలిసింది. మాకు ఈ గ్రామం నుంచి ఒక కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు ఇద్దరం పోవడం జరిగింది. ఇద్దరు ముగ్గురు పోవడం జరిగింది. ఇద్దరు ఇద్దరు మొన్న గణేష్ తోటి ఆజాద్ తోటి పోతే మొన్న ఐతు వీళ్ళందరూ నవీన్ నవీన్ వాళ్ళ అది అది గాజర్ల కుటుంబం నుంచే పోయిండ్రు. మాకు చాలా బాధాకరం. ఎవరైనా పుట్టిందంటే చనిపోవడం జరుగు సహజం. అది ఇట్లా చంపుడు అయితే కరెక్ట్ కాదని త్యాగాలు.
ఓకే, మొత్తం వీళ్ళు అన్నదమ్ములు ఎంతమంది ఎంతమంది మావోయిస్టుల పార్టీ చేరారు, ఎంతమంది మిగతా వాళ్ళు?
ఐదుగురు అన్నదమ్ములన్న పెద్ద ఆయన డ్రింక్ తోటి కొంచెం డ్రింక్ అలవాటు చనిపోయింది ఆరోగ్యరీత్యా. పోతే ఇంకొకటి ఏంటంటే రెండో ఆయన సమ్మయ్య గాజర్ల వాళ్ళ అన్న, రెండో అన్న ఆయన సింగరేణి జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యిండు. మూడో అన్న ఆజాద్, ఆజాద్ అంటే సార్ అన్న, ఆయన నిజామాబాద్లో పట్టుకొని వాళ్ళ చంపడం చంపేయడం జరిగింది. ఇప్పుడు గణేష్ మొన్న చర్చల్లోకి వచ్చింది. గణేష్ చర్చల్లో పాల్గొన్నాడు ఈయన. మాకు చాలా గ్రామానికి గర్వం అనే కలిగిరేచేంత మాకు బలం ఉండేది అన్న. మాకు మనోడు చర్చల్లో వేయండు అని అంటే మాకు చాలా గౌరవమైన, మా ఊరుకు చాలా అరే పర్వాలేదు అంటే.
ఓకే సా ఓకే స్వామి గారు, మీ ఊరు నుంచి ఎంతో మంది ఉద్యమంలో చేరి అడవి బాట పట్టారు, ఎంతో మంది అమరులైనారు. మరి ఇంకెవరైనా ఉన్నారా ఇంకా మీకు గ్రామంలో?
మా గ్రామం నుంచి ఇంకెవరు లేరండి.
ఇతనే లాస్ట్ ఇక.
ఇతను మా గ్రామం నుంచి ఈయనే ఉన్నాడు అనుకున్నాం అంటే ఈయన ఇక చనిపోవడం జరిగింది.
ఇప్పుడు ఒక మరొక గ్రామస్తులు ఉన్నారు. బ్రదర్, మీ పేరేం పేరు?
కుమార్.
కుమార్ గారు, మీ ఊరి వెలిశాల అంటే ఎంతో ప్రాముఖ్యత పొందింది ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ. మరి అలాంటి బిడ్డలను కన్నా ఈ తల్లి బిడ్డ కట్టినటువంటి నేల మీద ఎంతో మంది అమరులయ్యారు. ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మాకు ఈ ప్రాంతంలో మా వెలిశాలలో పుట్టి ప్రపంచ లెవెల్లో ఒక ఖ్యాతిని, ఒక పేరును ప్రఖ్యాతిని కాంచినటువంటి మా గాజర్ల గణేశన్న చనిపోవడం వలన మా వెలిశాల మారుమూల ప్రాంతాన్ని ప్రపంచ లెవెల్లో మాకు స్థానాన్ని కల్పించిండు. అట్లాంటి ఉద్యమ ఉద్యమకారుడి వల్ల ఏ స్వార్థం కోసం వర్గ లింగ భేదం లేకుండా కేవలం నిస్వార్థంగా పీడిత ప్రజల కోసమే అమరత్వాన్ని చిందించినటువంటి ఆ గాజర్ల మన గణేష్ అన్న వాళ్ళ ఉదయాన్నే చనిపోవడం మా మాకెంతో బాధాకరం. మా వెలిశాల అనేటువంటి గ్రామాన్ని వాళ్ళ ప్రపంచంలో ఒక ఒక గొప్ప స్థానంగా మమ్మల్ని చూపెట్టడం జరిగింది వెలిశాలను. సో అలాంటి వ్యక్తి వాళ్ళ అమరుడై మా విలేజ్కి రావడం మేమంతా దుఃఖ సముద్రంలో మునిగిపోవడం జరిగింది. సో అంటే ఎప్పటికైనా కూడా పీడిత ప్రజల పక్షాన్నే వీళ్ళు కొట్టాడు కానీ ఏ స్వార్థం లేకుండా, ఏ డబ్బుకు ఆశించకుండా, ఎలాంటి స్వలాభం కోసం ఆలించ ఆశించకుండా కేవలం సామాన్య ప్రజలు, పేద ప్రజల పక్షానే ఉండి ఇవాళ కొట్లాడడం జరిగింది. సో అలాంటి అంత గొప్ప త్యాగం ఇవాళ ఎవరు ఎవరు చేయడానికి కూడా ముందుకు రారు, రాబోరు కూడా. సో అలాంటి ఉద్యమ కిరీటం నలభై ఏళ్ల ప్రస్థానం ఇవాళ నేలరాడి పోవడం మాకెంతో బాధాకరం.
ఇంకా సేపట్లో మీ ఊర్లో అంత్యక్రియలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి చివరిగా, ఎందుకంటే మళ్ళీ వెలిశాల అనేది దాదాపు పేరు చెప్పడానికి రాయడానికి కూడా అంటే ఈ మావోయిస్టుల కూడా రాకపోవచ్చేమో. మరి చివరికి ఏమనిపిస్తుంది మీరు?
మాకు చాలా బాధాకరం అంటే బాధ చాలా బాధాకరం. మా గ్రామం అసలు వాస్తవానికి మేము గల్లా ఎగిరేసుకునేంత స్థాయిలో గొప్పంగా బతికినాం. మా గ్రామం చాలా పేదరికం, బాగా భూస్వాములు అయితే ఏం లేవు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే భూస్వాముల కోసానికి, భూస్వాముల పెత్తం కోసానికి అనగదొక్కి పేదోళ్లకు, మహిళలకు రక్షణగా, రక్షణ కవచంగా నిలబడ్డ పీపుల్స్ వార్ పార్టీ. చాలా వాళ్ళ త్యాగాలకు చాలా హ్యాట్సప్ చెప్పాలి. చాలా గొప్పతనం. వాటిలో ఇన్ని రోజులు కష్టపడి నిరంతరం భయం భయంగా బతికి ఇంత నిర్బంధం ఉన్నా ఆ పార్టీలో కొనసాగిందంటే ప్రజల అండ ఉంది, ఆయనకు ప్రజల దీవెనలు ఉంటేనే ఇదివరకు బతికిండు. ఇప్పుడు చనిపోవడం బాధాకరం.
అసలు గాజర్ల కుటుంబం మొత్తం ఉన్న ఐదుగురిలో ముగ్గురు పోరుబాట బట్టి ఈరోజు అసలు బాచారు. అసలు ఎందుకు అసలు ఈ అడవి బాట పట్టణ అనిపించేది అంటారు వాళ్ళకు?
అయితే ఒకటేందన్నంటే అంటే ఫస్ట్ ఆజ సారన్న, గాజర్ల సారన్న అంటేనే ఈ పోలీసులు ఒత్తిడికి తట్టుకోలేక కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఉందామని ఎలక్షన్లకు పోయిండు. ఎలక్షన్లకు పోతే కొంతమంది దుర్మార్గులు వాళ్ళు ఏం చేసారంటే సభ్యతలు చింపేసి సభ్యతలు చింపేసి ఆ కిటికీ వెనకాల పోతే ఎలక్షన్ కమిషనర్ అప్పుడే ఐదు ఓట్లతోటి ఓడిపోయిండు గాజర్ల సారన్నని డిక్లేర్ చేసినాక ఒక అతను గుమ్మడెల్లులో ఒకతను వెనకాల పోయి చూస్తే అన్ని మాకు సంబంధించిన వెలిశాల కానీ రామకృష్ణపురం కానీ సంబంధించిన సభ్యతలన్నీ చింపేయడం జరిగింది. చాలా పేద కుటుంబం, గాజర్ల కుటుంబం అంటే పేద కుటుంబం మొత్తానికే. వాళ్ళ అమ్మాయిని గొలుసు బంగారం గోల్డ్ కుదబెట్టి గోల్డ్ కుదబెట్టి ఎలక్షన్ నిలబడితే ఎలక్షన్ ఓడిపోడు, ఎలక్షన్ కమిషనరు మేము లేదు క్లోజ్ అయిపోయింది, మేము క్లోజ్ చేసామని చెప్పడం ఆడ కొంచెం గొడవ దారి తీసింది. దారి తీసింది. వీళ్ళు ఏం అర్థం కాక ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఏంటంటే ఆ మనస్తాపానికి గురై వాళ్ళ అమ్మతోటి చనిపోయడం జరిగింది. వాళ్ళ భార్య సుత ఆరోగ్యరీత్యా భార్య చనిపోయింది. పోలీసులు ఒత్తిడి బాగా అయిపోయి ఇక నేను నేను పోతా అనే ఉద్దేశం బట్టి పార్టీలో పోయిండు. అలా సార్ అన్న. పోయినాక ఈ మళ్ళీ వీళ్ళు ఈ వీళ్ళు అశోకును రవి అంటే ఆయన హనుమకొండ చదువుకుంటారు అన్న. చదువుకుంటా అంటే అరే తమ్మి నేనే బతకలేకపోయినా వద్దురా అని వీళ్ళను సంధానించకపోతే, అన్న నువ్వు మాకు చెప్ చెప్తే వింటాము, చెప్తే వినవని కాదు కానీ నువ్వు మాకు చెప్పిపోలే, నేను నువ్వు చెప్తే వినవలసిన అవసరం లేదని ధీటుగా చెప్పేసాను.
ఓకే, అయితే పొలిటీషియన్గా మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో బీజేపీ ప్రభుత్వం విపరీతంగా దాడులు నిర్వహిస్తూ మావోయిస్టులను మట్టి పెడుతున్నది, ఏ విధంగా చూడొచ్చు?
అది ఇక కగార కగారాన్ని పెట్టి వీళ్ళని పట్టుకొని ఎన్నిక ఎగురు కాల్పులు ఏమైనా పట్టుకొని చంపింది అనేది జనం వాయిస్.
ఓకే, ఇప్పుడు చర్చలు అయినా సిద్ధమా అని చెప్పి మావోయిస్టులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ తరఫున నుంచి సూచిస్తున్నారు. కానీ గవర్నమెంట్ వాళ్ళని చంపడే ధ్యేయంగా పెట్టుకున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే కగార్ పేరుతో చాలా మంది ఈ మధ్య కాలంలో చాలా మంది చనిపోతున్నారు. అయితే పొలిటీషియన్గా ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్గా మీ అభిప్రాయం?
ఇప్పుడు వాళ్ళు చర్చలకు వస్తా అన్నప్పుడు చర్చలు పిలిచి చర్చలే సమన్వయం చేసి వాళ్ళను ఎందుకు మీ మీ అసలు మీ సిద్ధాంతాలు ఏంది, మీరు ఎవరి కోసం పోరాడతారు, మీ సిద్ధాంతాలు చెప్తే పిలిచి చర్చలు పెట్టి ఆ చర్చల్ని సఫలం చేస్తే విఫలం చేస్తే అయిపోయేది ఉండే. కానీ ఇట్లా చంపుడైతే బాధ బాధాకరమైన విషయం.
ఇక్కడ ఈ గ్రామస్తులే కాకుండా మరి ఈరోజు గాజర్ల రవి మృతదేహాన్ని చూడడానికి కావచ్చు, అతని లాస్ట్ అంతిమ యాత్రలో పాల్గొనడానికి ఈ ఇక్కడి ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తుల, చుట్టుపక్కల మండల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చారు. అందులో భాగంగా ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. చిట్యాల మండలం నవపేట గ్రామానికి చెందిన జేవుగౌడ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు బొమ్మ శంకర్ గౌడ్ కూడా మనతో పాటు ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
గాజర్ల రవణ ఈరోజు అసూలు బాసిండని తెలిసి చాలా బాధపడ్డాం. తన చివరిసారి తన పార్థివ దేహాన్ని చూడడానికి గౌడజాతి ముద్దు బిడ్డ, తను కుటుంబమే త్యాగాల బాట బట్టి, పోరుబాట బట్టి పీడిత ప్రజలను పీడిత పీడిత ప్రజల క్షేమం కోసం బయలుదేరినటువంటి వాళ్ళ పోరుబాట ఈ రోజుతో వాళ్ళ కుటుంబం నుంచి ముగ్గురు కూడా, ఒకరు లొంగిపోయారు, ఇద్దరు అసూలు బాసిరు. చాలా బాధ బాధాకరమైన బాధ తప్ప మనసుతో ఇక్కడికి వచ్చి ఆయన పార్థివ దేహాన్ని చూసి ఆయనకు నివాళులు అర్పించుకోవడం జరిగింది. గౌడజాతి ముద్దు బిడ్డ ఈరోజు అసూలు బాసిండని చాలా చింతిస్తున్నాం.
ఓకే, ఇక్కడ మరొక గ్రామస్తులు ఉన్నాడు వెలిశాలకు సంబంధించిన అన్న, మీ పేరేం పేరు? ఏ విధంగా
ఈ వెలిశాల గ్రామానికి అసలు ఉద్యమాలు నేర్పిందంటే ప్రతి ఒక్క చిన్న బాబు కాడి నుంచి వెళ్ళి ఉద్యమ బాట పట్టిన రోజులు ఉన్నాయి అప్పట్లో.
అంటే ఒక పంతొమ్మిది రెండు వేల సంవత్సరంలో రెండు రెండు వేల సంవత్సరంలో మేము అంటే ఒక ఏడో తరగతి ఐదో తరగతి చదువుతున్నాం. చదువుకునే టైంలో చాలా ఉద్యమాలు ఈ గ్రామంలో మీ చిన్న పిల్లలు ఉన్నప్పుడే ఉద్యమం అనేది ఎట్లుండాలి, ఏం కథ అనేది వాళ్ళు నేర్పిన వాళ్ళ ఉద్యమాలతో తీసుకొని మేము తెలంగాణ ఉద్యమంలో బాటసారి నిలబడి ఉద్యమం ఉద్యమం బాట పట్టిన చాలా మంది ఉన్నారు. వెలిశాలంటే ఒక ఉద్యమం ఉవ్వెత్తున లేచేది అప్పుడు. ఆ టైంలో మేము చిన్న పిల్లలమే అయినా కూడా టేకుమట్ల కానీ చిట్యాల మండలంలో కానీ ఉద్యమాలు రైతుల కోసం భూములు పంచడం కానీ భూ విధానం కానీ ఇక్కడ ఉన్న భూస్వాములు మొత్తం ప్రతి ఒక్క పేదవానికి భూములు పంచారు వాళ్ళు. పంచినా కూడా అవి అమలు కాలేదు అమలు కాలేదు కూలీలకు కానీ కూలీలు ఈ టోటల్గా చిట్యాల టేకుమట్ల మండలాల నుంచి వెళ్ళి చాలా మంది రైతులు కానీ కూలీలు కానీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చాలా ఈ వెలిశాల నుంచి వెళ్ళి ఉద్యమం ఉవ్వెత్తున నడిచిన రోజులు ఇక్కడ ఉన్నాయి. అవన్నీ గుర్తు చేసుకుంటే మీ చిన్న పిల్లలు అప్పుడే అంత చేసిన వాళ్ళు ఇక్కడ చేసేసి తర్వాత ఇక్కడ నిర్బంధాలు ఏర్పడ్డాయి. అప్పుడప్పుడు వాళ్ళు వచ్చేది మీ చిన్న పిల్లలే కానీ ఆ తర్వాత మేము ఈ వెలిశాల బతకడానికి కొన్ని కొంతమంది వెలిశాల నుంచి వెళ్ళిపోయారు. అంటే పోలీసుల నిర్బంధం చేయడం మళ్ళా కొన్ని రోజులు వెళ్ళిపోయి మళ్ళా తర్వాత వచ్చి వెలిశాలలో బతికిన రోజులు ఉన్నాయి ఇక్కడ వెలిశాల గడ్డ మీద. ఆ వెలిశాల గడ్డ మీద ఇవాళ మేము ఈడు ఉన్నామంటే ఈ వెలిశాల పేరు ఇవాళ ఆయన చనిపోతే ఈ దేశం అంతటా మొత్తం వాళ్ళ పేరు మారుమవుతున్నది. అది మాకు చాలా గర్వదగ్గ, మా ఊరికి ఈ ఊరి ప్రజలకు చాలా గర్వదగ్గ విషయం అని మేము అందరం ఈ బాధపడుతున్నాం వాళ్ళు చనిపోవడం వల్ల. వాళ్ళు మొత్తం వాళ్ళ సేవ పేద ప్రజల కోసమే వాళ్ళు చనిపోవడం జరిగింది. వాళ్ళ కోసం స్వార్థం అనేది ఒక్కటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసారు వాళ్ళు. పనిచేసి ఊరును ఈ ఊరును ఈ ఊరుకున్న విలువ ప్రతి గ్రామ గ్రామాన ఈ చూసుకొని ఇతర గ్రామాల నుంచి వీళ్ళ దగ్గరకు వచ్చి చాలా మంది రైతులు కానీ కూలీలు కానీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వీళ్ళ దగ్గర చర్చలు జరిపి ఆ తర్వాత వీళ్ళు పాటలకు వెళ్ళిపోవడం జరిగింది. పాటలు వెళ్ళిపోయినాక కొద్ది రోజులు నిర్బంధాలు చేయడం అట్లా వాళ్ళు ఎక్కువ కలవకుండా అయిపోయారు మాకు. ఆ తర్వాత.
ఇంకా కాసేపట్లో గాజర్ల రవి అంత్యక్రియలు కూడా ప్రారంభం కానున్నాయి. మరి తమ గ్రామస్తులైన గాజర్ల రవి మృతి చెందడం తమకు చాలా బాధాకరమైన విషయమని, అంతకుముందు పేద ప్రజలకు పోరాటం చేసినటువంటి ఆజాద్ గాజర్ల సారయ్య కూడా మృతి చెందడం తమకు ఎంతో బాధాకరమైన విషయమని, చివరిగా ఉన్న మా గ్రామానికి చెందిన గాజర్ల రవి కూడా మృతి చెందడం తమకు తీరని నష్టమని ఇక్కడి వెలిశాల ప్రజలు తెలియజేస్తున్నారు. మాటూరు రవీందర్ గౌడ్, RVTV, వెలిశాల గ్రామం నుంచి.